ఓం గురుభ్యో నమః. గం గణపతయే నమః. కాశీ మజిలీ కథలు రెండు వందల తొంభై రెండవ మజిలీ అశ్వినీ దేవతల కథ. తండ్రి, నా భర్తను రోజులాగే స్నానం చేయించి గృహ కృత్యాల కోసం పర్ణశాలకి వచ్చేసరికి ఇద్దరు అతిథులు వచ్చారు. వారిని అర్చించాను. వారు నన్ను చూసి వ్యామోహం చెందుతూ నా వివరాలు అడిగారు. నేను అంతా చెప్పాను. వాళ్ళు ఆశ్చర్యపోతూ, నీ తండ్రికి బుద్ధి లేకపోయిందా? ఇంత చక్కని దాన్ని ఆ గుడ్డి ముసలి తపస్వికి ఎలా కట్టబెట్టాడు? అతనితో నువ్వెలా కాపురం చేస్తున్నావు? చాలులే కానీ అతన్ని వదిలి మాలో ఒకణ్ణి చేసుకో, సుఖపడతావు అన్నారు. అయ్యలారా, మీ మాటలు లోక విరుద్ధంగా ఉన్నాయి. భర్త ఎలాంటి వాడైనా సేవించాలని సకల శాస్త్రాలు ఘోషిస్తున్నాయి కదా. మీరు మరొక మాట మాట్లాడక ఆతిథ్యం అందుకొని తిరిగి పొండి. అదిగో నా పతి పిలుస్తున్నాడు అంటూ వెళ్ళి అతన్ని మెల్లగా నడిపించుకువచ్చి వాళ్ళ ముందు కూర్చోబెట్టాను. వాళ్ళు అతన్ని నా సేవల్ని చూసి నా శీలం మెచ్చుకుంటూ, నీ పాతివ్రత్యం గొప్పది, మేము అశ్విని దేవతలం, నీ దర్శనంతో కృతార్థులమయ్యాం, నీ కోరిక ఏమైనా ఉంటే చెప్పు అన్నారు. అందుకు నేను, మీ వంటి వేల్పుల దర్శనమే చాలు, పతి ఆజ్ఞ లేనిదే నేను ఇతరులనేమి అడగను, వారిని అడగండి అన్నాను. వారు అడగ్గా ఆయన, నాకు ఐశ్వర్యాలతో పనిలేదు, ఈమె నన్ను పెళ్ళాడి ఏ సుఖము పొందలేకపోతుంది, అందుచేత నాకు మీలాంటి అందము, వయస్సు, తేజము కలిగేటట్లు వరం ఇవ్వండి, కొంతకాలం ఈమెతో దివ్యభోగాలు అనుభవిస్తాను అన్నాడు. వారు నా భర్తతో కలిసి సరస్సులో మునిగి తేలేసరికి ముగ్గురు ఒకే పోలికలో దివ్య రూపాలతో నా ఎదుట నిలబడ్డారు. నేను వారిలో నా భర్తను పోల్చుకోలేక ప్రార్థించగా వారు ప్రసన్నులై నా భర్తకి కొంచెం దూరంగా నిల్చున్నారు. అప్పుడు నా భర్త, మీకు బదులుగా ఏమి చేయగలను అని అడిగాడు. అయితే విను, మాకు యజ్ఞాలలో హవిస్సులను స్వీకరించడానికి అధికారం లేదని దేవేంద్రుడు మమ్మల్ని నిరాకరిస్తున్నాడు. అతన్ని ఒప్పించి మాకు హవిస్సు భాగాలు ఇప్పిస్తే చాలా సంతోషిస్తాం అన్నారు వారు. అలాగే అని నా భర్త శపథం చేశాడు. అశ్విని దేవతల వల్ల నా భర్త ఇలాంటి దివ్యరూపం పొంది నాతో క్రీడిస్తున్నాడు. నీ చేత యాగం చేయించి అశ్వినీయులకు ఆ హవిర్భాగాలు ఇప్పించాలని తలుచుకుని నీకు వర్తమానం పంపమన్నారు. తండ్రి, నువ్వు వచ్చేటప్పటికి ఆ మాటలే ముచ్చటించుకుంటున్నాం అంది సుకన్య. రాజుకి నమ్మకం చాలా ఆలోచిస్తుంటే చ్యవనుడు వచ్చి మామగారికి నమస్కరించి తన వృత్తాంతం చెప్పి సంతోషపరిచాడు. శర్యాతి మహారాజు ఆ తటాక తీరంలో పెద్ద ఎత్తున యజ్ఞం చేయసాగాడు. దానికి చ్యవనుడు ఉపద్రష్టయై అశ్వినీ దేవతలను పిలిపించి హవిర్భాగాలు ఇవ్వబోగా ఇంద్రుడు వేల్పులందరితోనూ వచ్చి ఆ తపస్వితో మన్ మందలించేవాడివి అశ్వినీలను మా ముందుకి తోస్తావా? వారు మాకు దాసులు కాదా? మంచి చెడులు ఎరుగవా అని నిరసించాడు. చ్యవనుడు సమాధానపరచడానికి చెప్పి ఇంద్రుడు వినకపోగా వారికి నేను ఇస్తానన్నాను, ఎవరు కాదన్నా మానేది లేదు అనేసరికి ఇంద్రుడు ఎంత పొగరు, ఇప్పుడే నీ వాళ్ళందరినీ చంపేస్తాను అంటూ హూంకరించాడు. చ్యవనుడు మందహాసం చేసి అశ్విని దేవతలకు హవిర్భాగాలను అగ్ని ద్వారా ఇప్పించాడు. ఇంద్రుడు వజ్రాయుధము ఎత్తిన కుడి భుజాన్ని చ్యవనుడు నరికేశాడు. ఇంద్రుని చంపే మంత్రాలు చదువుతూ అగ్నిని రగల్చాడు. దానిలో నుంచి భూమంతా కింద కింది పెదవి, ఆకాశమంతా పై పెదవి, నూరామడల నాలుక, సూర్యచంద్రులాంటి కళ్ళు కల పెద్ద ఆకారం ఇంద్రుడి మీదకి ఉరికింది. దానితో అతను చచ్చాను అంటూ కేకలు పెడుతూ ఇకపై అశ్వినీ నందనులకు హవిర్భాగాలివ్వడానికి అంగీకరించాం అంటూ చ్యవనుని పాదాల మీద పడ్డాడు. చ్యవనుడు అతన్ని క్షమించి వదిలేశాడు. అశ్వినీ దేవతలు చ్యవనుణ్ణి ఎంతగానో పొగిడి వెళ్ళారు. ఇదే సుకన్య పవిత్ర చరిత్ర. ఆ మహానుభావుడే ఈ చ్యవనుడు అని నాగకన్యలు ఆమె చరిత్ర చెప్పుకున్నారు. రెండు వందల తొంభై మూడవ మజిలీ ప్రహ్లాద నారాయణుల యుద్ధం. తన కోసం వచ్చిన చ్యవనుణ్ణి ప్రహ్లాదుడు అత్యంత భక్తితో ఎదురొచ్చి తీసుకువెళ్ళి ఉన్నతాసనంపై కూర్చోబెట్టి, మహాత్మా, నీ దర్శనం వల్ల కృతార్థుడినయ్యాను. మీ రాకకి కారణం ఏమిటి అని అడిగాడు. చ్యవనుడు తన కథ చెప్పాడు. అప్పుడు ప్రహ్లాదుడు, మహానుభావ, భూలోకంలో ఎన్నో తీర్థాలున్నాయి, వాటిలో ఏది శ్రేష్టం అని అడిగాడు. ప్రహ్లాద, నీకు తెలియని విశేషాలుంటాయా? మనశ్శుద్ధి కలవారికి అడుగడుగునా తీర్థమే. అది లేని వారికి గంగ కూడా మామూలు నీరే. గంగానది తీరంలోని పల్లెల వారికి గంగ కడుక్కుందుకు మాత్రమే అయినా అడిగావు కనుక చెబుతాను. గంగా, గోదావరి, కృష్ణ, కావేరి మొదలైన అనేక తీర్థాలు లోక పావనాలే. బదరి, చంపక, నైమిశారణ్యాలు అతి పవిత్రాలు. అక్కడ మహర్షులు ఎన్నో యాగాలు చేశారు. గోమతి అక్కడ ప్రవహిస్తుంది.
అనేసరికి, మీ మాటలతో నాకు నైమిషారణ్యం చూడాలని వేడుక కలుగుతుంది, అందుకు వస్తారా అని అడిగాడు ప్రహ్లాదుడు. అతను అంగీకరించాడు. కొంత పరివారంతో పాతాళలోకం వదిలి భూలోకంలోకి వచ్చి నైమిషారణ్యం చేరుకుని గోమతిలో పవిత్ర స్నానాలు చేసి విష్ణు ప్రీతిగా ఎన్నో దానాలు చేసి అక్కడి మునులతో గోష్ఠులు చేయసాగారు. ఒకనాడు ప్రహ్లాదుడు ఒక రావి చెట్టు కింద పడున్న బాణాలను చూసి ఆశ్రమంలో యుద్ధభూమిలోలాగా బాణాలేమిటి అని ఆలోచిస్తుంటే కమండలాలు లేడి చర్మాలు ధరించి ధనస్సు బాణాలు పట్టుకొని వస్తున్న నరనారాయణులు కనిపించారు. ప్రహ్లాదుడికి కోపంతో కళ్ళు ఎర్రబడ్డాయి. మీ వేషాలు చూసేవారికి పరమ విరుద్ధంగా ఉన్నాయి. తాపసుల్లా కనిపిస్తూ విల్లు బాణాలేమిటి? బ్రాహ్మణులై క్షత్రియ వృత్తి పాటించే వారిని రాజు దండించవచ్చునని స్మృతులు చెబుతున్నాయి. క్షత్రియ వేషం వదిలి బ్రాహ్మణత్వం వహించండి అన్నాడు. మమ్మల్ని శాసించడానికి నువ్వెవడివి? నీ దారిన నువ్వు పో. ఈ పుణ్యక్షేత్రం పవిత్రత భగవ భంగపరుస్తుంటే నేను ఊరుకుంటానా? మీకు సమర్థత ఉంటే యుద్ధానికి రండి అని ప్రహ్లాదుడు అనేసరికి నరుడు పిలిచి జగడమాడుతున్నావు సరే అంటూ విల్లుకి బాణం సంధించాడు. ప్రహ్లాదుడు మూడు బాణాల్ని నమస్కార సూచకంగా వారి పాదాల ఎందుకు వేశాడు. వారిని క్షేమం అడుగుతూ ఐదు బాణాలు వేశాడు. తర్వాత వారి మధ్య ఘోరమైన యుద్ధం జరిగింది. అవకాశం రాగా అతను యుద్ధం చూస్తున్న నారాయణుడిని కూడా మూడు శరాలతో కొట్టేసరికి నరుడిని కూర్చోమని తాను ప్రహ్లాదుడితో తలపడ్డాడు. ఆ యుద్ధం చూడడానికి సకల దేవతలు విమానాల్లో ఆకాశంలో నిలిచారు. వెయ్యి సంవత్సరాలు పాటు పోరినా ఎవ్వరికీ జయం అందలేదు. ఆ ఋషుల ప్రభావానికి ఆశ్చర్యపోతూ ప్రహ్లాదుడు ప్రార్థించగా శ్రీ మహావిష్ణువు వారి మధ్య ప్రత్యక్షమయ్యాడు. వత్స ప్రహ్లాద, వీరిద్దరూ నా అంశ వల్ల జన్మించిన నరనారాయణులు. సహస్ర కవచ అసురుడిని చంపడానికి ఇలా అవతరించవలసి వచ్చింది. ఆ రాక్షసుడి కవచం ఒక్కొక్కటి వెయ్యేళ్ళు తపస్సు చేసి పోరాడితే తప్ప ఛేదించడానికి సాధ్యం కాదు. నరుడు పోరాడుతుంటే నారాయణుడు, నారాయణుడు పోరాడుతుంటే నరుడు తపస్సు చేస్తూ ఛేదించాలి. అలాంటి వారితో సమంగా పోరాడగలగడం నీకు తప్ప ఇతరులకి సాధ్యమా అనేసరికి ప్రహ్లాదుడు అతనికి సాష్టాంగ నమస్కారాలు చేశాడు. తెలియక చేసిన అపరాధాన్ని క్షమించమన్నాడు. నరనారాయణులు అతన్ని కౌగిలించుకుని, నీ ధర్మపాలనకు ఎంతో మెచ్చుకుంటున్నాం, నువ్వు చిరంజీవి అవుతావు అని ఆశీర్వదించారు. ప్రహ్లాదుడు వారి అనుమతి పొంది అక్కడి నుంచి మళ్ళీ పాతాళానికి వెళ్ళిపోయాడు. ఆదిశేషుడు కూడా వర్ణించలేని పరమ భాగవత శిఖామణి ప్రహ్లాదుని చరిత్ర ఆశాంతం విన్న గోపాలుని మనస్సు ఎంతో కుదుటపడింది. అంత చక్కని కథ చెప్పినందుకు మణిసిద్ధుడిని ఎంతసేపో పొగిడాడు. శిష్యుని శ్రద్ధకు గురువుగారు కూడా ఎంతో ఆనందించాడు. తరువాత వాళ్ళిద్దరూ మరో మజిలీకి సిద్ధం అయ్యారు. ముందు మణిసిద్ధుడు శివపంచాక్షరి మంత్రం జపిస్తూ నడుస్తున్నాడు. శిష్యుడు గోపాలుడు కావడి మోస్తూ గురువుని అనుసరిస్తున్నాడు. పదకొండవ భాగం సమాప్తం. రెండు వందల తొంభై నాలుగవ మజిలీ పదకొండవ పన్నెండవ భాగం. శ్రీ విశ్వేశ రౌప్య నగావాస ఓమ్యకేశ అయుమతీశ భావనాశాయీశ కైవల్యపురీ ప్రసిద్ధ కాశీవాస. గురువర్య, ఈ ప్రాంతంలో చూడదగిన వింతలు కనబడలేదు. కాశీ ప్రభావాన్ని తెలిపే కథ ఏదైనా చెప్పి నన్ను ధన్యుణ్ణి చెయ్యండి అని ప్రార్థించాడు గోపాలుడు. మణిసిద్ధుడు నవ్వుతూ, కాశీ ప్రభావం పూర్తిగా చెప్పడం ఎవరితరమూ కాదు. కైలాస సత్యలోకాల కంటే గొప్పది కాశీక్షేత్రం, అతి పవిత్రం. అందుకే ఇక్కడ ఈశ్వరుడు పరివారంతో నివసించి విశ్వనాథుడని ప్రసిద్ధి పొందాడు. కాశీ నివాస యోగ్యత తప్పిపోయేసరికి దేవతలు ఎంతగానో తల్లడిల్లి మళ్ళీ ఆ పురాన్ని ఆక్రమించుకుందుకు ఎంతో ప్రయత్నించారు అన్నాడు. దేవతలు ఆ కాశీపురాన్ని ఎందుకు వదలవలసి వచ్చింది? వాళ్ళు సామాన్యుల్లా ఎందుకు తల్లడిల్లారు? దీని వెనుక ఏదో విశేషముండకపోదు, అది చెప్పండి అన్నాడు గోపాలుడు. రిపుంజయుడి కథ. పూర్వము పద్మకల్పంలో మనువు కాలంలో భూమి మీద అరవై ఏళ్ల పాటు అనావృష్టి వచ్చింది. అందువల్ల జంతువుల్ని నశించి జంతువులన్నీ నశించి పోసాగాయి. యజ్ఞయాగాలు కరువవడం వల్ల హవిర్భాగాలు లేకపోయాయి. అందుచేత దేవలోకాలు కూడా ఆకలితో పీడించబడసాగాయి. మానవ దేవలోకాలు మానవ దేవలోకాలు ఇలా బాధపడుతుంటే బ్రహ్మ విచారించి ఎవరు రక్షించగలరా అని ఆలోచించసాగాడు. అప్పుడే నారదుడు అక్కడికి వచ్చాడు. బ్రహ్మ, వత్స నారద, ఈ మధ్య భూలోకానికి వెళ్ళావా? విశేషాలేమిటి అన్నాడు. నారదుడు, అరవై ఏళ్ల నుంచి కరువు పీడిస్తుంది. అక్కడ జన్మ అనే మాటే లేకుండా పోయింది. దానితో రంభ కోసం యుద్ధాలు లేవు. నాకు కలహభోజనం దొరక్క చిక్కిపోయాను చూడు. ఇక విశేషాలంటే భూమి మీద పాడి పంటలు నశించాయి. రోగాలు పెరిగి కోటాను కోట్లు చచ్చిపోతుండడంతో యమధర్మరాజుకి తీరికే లేకుండా పోతుంది. వెయ్యి మంది సేవకులని కొత్తగా చేర్చుకోవలసి వచ్చిందట. ఇలా కొంతకాలం ఊరుకుంటే అకాల ప్రళయం తప్పదేమో అనిపిస్తుంది అన్నాడు నారదుడు. బ్రహ్మ, జలదేవతలు వరుణుడు ఇంద్రుడు ఎందుకు వర్షాలు కురిపించడం లేదు? వారి ప్రీతి కోసం కూడా భూలోకవాసులు హవిర్భాగాలు అర్పిస్తున్నారు కదా అన్నాడు నారదుడు. కామధేనువు కల్పతరువు ఉన్న వాళ్ళకి ఇతరులు చింతలు పడతాయా? అదీ కాక పైనుండే వారు కిందికి వారి విషయం ఆలోచించడం అరుదు. వాళ్ళకి జరిగే అన్యాయాలని అడగగలిగేదెవరు? మనమందరము దేవతల పక్షమే. అటువైపు సరే అటువైపు సరైన వాడు ఒక్కడుంటే మనమంతా తెల్లబోవలసి ఉండేది. బ్రహ్మ, అవును, అందుకనే అన్ని లోకాలని శాసించగలవాడు ఒకడుంటే బాగుండు అనిపిస్తుంది. అలాంటి వాడుంటే చెప్పు, అతనికి భూచక్రమంతా పట్టం కట్టి ప్రజాక్షేమానికి నియోగిద్దాం అన్నాడు నారదుడు. లోకాలన్నీ గొడ్డిపోయాయా? మీకు అలాంటి అభిప్రాయం ఉంటే రిపుంజయుడు సమర్థుడే అన్నాడు బ్రహ్మ. అవును, చక్కగా జ్ఞాపకం తెచ్చావు. అతను సద్గుణుడు, అతని నీడలో లోకాలు స్వస్థతగా ఉండగలవు అన్నాడు నారదుడు. చండశాసనుడైన అతనికి పట్టం కడితే చివరికి మనకి కూడా ప్రమాదం వస్తుందేమో ఆలోచించండి అన్నాడు బ్రహ్మ. నాకు అతని గురించి తెలియదా? అతనే సర్వ విధాలా సమర్థుడు అన్నాడు నారదుడు. సరే, మీకు తోచినట్లు చెయ్యండి అని వెళ్ళిపోయాడు. బ్రహ్మ అతనిని భూమికి రాజుగా చేయడానికి నిశ్చయించుకొని రిపుంజయుడి వద్దకు వెళ్ళాడు. అతనికి తన అభిప్రాయం వివరించాడు. రిపుంజయుడు, దేవా, మీ ఆజ్ఞ మహాప్రసాదమని శిరసావహిస్తాను. కానీ ఒకటి కోరుతున్నాను. నేను భూమిని పరిపాలించేటప్పుడు నా ఆజ్ఞలు వేదవాక్కుల్లా చెల్లాలి. నా విక్రమ పరాక్రమాలకి ఎదురుండకూడదు. అంతేకాక నర, శూర, గరుడ, గంధర్వ, కిన్నెర, కింపురుష, యక్ష, రాక్షస, సిద్ధ, సాధ్య విద్యాధరులందరి బల ప్రతాపం, సామర్థ్యాలు అన్నీ నాలో ఇమిడి ఉండాలి. నా అభిమతానికి దేవతలెవ్వరూ అడ్డు చెప్పకూడదు అన్నాడు బ్రహ్మ. రిపుంజయ, నువ్వు కోరిన వరాలన్నీ ఇస్తున్నాను. భూమండలమంతా నీకు నీ కనుసన్నలలో మెలుగుతుంది. ఇకపై నీకు దివోదాసు అని పేరుంటుంది.
రిపుంజయుడు, దేవోత్తమ, మరొక మాట కూడా వినండి. దేవతలకి స్వర్గము, నాగులకి పాతాళము ఉండగా వాళ్ళు భూమి మీద ఎందుకు సంచరించాలి? వాళ్ళు భూమి వదిలిపోవాలి. నియమరహితమైన రాజ్యం నాకొద్దు అన్నాడు. బ్రహ్మ తుల్లిపడ్డాడు. భూమి మీద కల అన్ని పుణ్యతీర్థాలలోనూ దేవతలు నివసిస్తున్నారు. వాళ్ళని వెళ్ళి పొమ్మనడం ఉచితమా? నేను మృత్యుంజయుడితో మాట్లాడి వస్తాను అని వారణాసి వెళ్ళి ఆ వృత్తాంతం వివరించగా నిటలాక్షుడు బాధపడుతూ, లోకహితానికి నువ్వు చేసిన ఏర్పాటుని కాదనలేను. ఎంతో గొప్పదైన కాశీని వదిలి ఎక్కడో తలదాచుకోవడం కష్టమే, కానీ నీ నిర్ణయాన్ని మేము మన్నించాలి. కనుక నీ ఇష్టప్రకారమే దివోదాసుని భూమండలానికి పట్టభద్రుడిగా చెయ్యి. నేను నా పరివారంతో ఎక్కడికో వెళ్ళిపోతాను అన్నాడు. బ్రహ్మ సంతోషించి దివోదాసుని భూమి అంతటికి రాజుగా నియమించాడు. రెండు వందల తొంభై ఐదవ మజిలీ దివోదాసుడి కథ. దివోదాసుడు మహావైభవంతో కాశీపురాన్ని రాజధానిగా చేసుకుని భూమిని చక్కగా పరిపాలించసాగాడు. భూమి మీద ఉన్న దేవతలు స్వర్గానికి, నాగులు పాతాళానికి పోవాలి అని ప్రకటించాడు. కాశీ, గయా, ప్రయాగ, జగన్నాథ, సింహాచల, భద్రాచల, వెంకటాచల, శ్రీశైల, శ్రీకూర్మ, శ్రీరంగ శ్రీరంగం, కుంభకోణం, కంచి, కాళహస్తి, రామేశ్వరము మొదలైన దివ్యస్థలాల్లోని దేవతా సమూహాలు విశ్వేశ్వరుడి అనుమతితో ఎక్కడికైనా పోదామని కాశీ వచ్చి ఆ మహాదేవుణ్ణి దర్శించారు. తమకి కూడా అక్కడ ఉండే అర్హత లేదని వారికి చెప్పి నందీశ్వర, చండీశ్వర, భృంగీశ్వర ప్రమద గణాలతో అంబికా సహితుడై అక్కడి నుంచి కదిలాడు. మందరాచల శిఖర ప్రదేశంలో ఉండాలని నిశ్చయించుకున్నాడు. దివోదాసుడి శాసన భయంతో పాములు మొదలైన సరీసృపాలు పాతాళలోకానికి పోవలసి వచ్చింది. తండోపతండాలుగా నాలుగు వెళ్ళి తమ పాట్లని వాసుకి మొదలైన పెద్దలకి తండోపతండాలుగా నాగులు వెళ్ళి తమ పాట్లని వాసుకి మొదలైన పెద్దలకి తెలియజేశాయి. భూమి మీద నాగజాతి లేకపోవడంతో జంతువుల మరణాలు కొంత తగ్గాయి. తన బలంతో వర్షదేవతలను శాసించి దివోదాసు వర్షాలు కురిపించడంతో క్రమంగా జలాశయాలు నిండి పంటలు పండసాగాయి. స్వతు పశువులు వృద్ధి చెందసాగాయి. ప్రజలు సుఖపడసాగారు.
అతని రాజ్యంలో వ్యభిచార, చోర, అగ్ని, క్షామ భయాలు, అపమృత్యువులు లేకుండా ప్రజలు ధర్మంగా నియమంగా జీవించసాగారు. అతను ప్రజారంజకుడై ధర్మం నాలుగు పాదాల వర్తించేలా రాజ్యం చేస్తుంటే ఒకనాడు కొందరు ఆటవికులు వచ్చి తాము తెచ్చిన వన్య వస్తువులను కానుకలుగా ఇచ్చి, ఏలిక, మేము వింధ్య వింధ్యారణ్య వాసులం. మీ పరిపాలనలో పాముల బాధ లేకపోవడంతో కటిక చీకటిలో అయినా నిర్భయంగా తిరుగుతున్నాం. కానీ మొన్న మా పిన్నిగారి కుర్రవాడొకడు కలె కట్టెలకై దూరంగా ఉన్న మెట్టకి వెళ్ళగా అక్కడ ఒక మూల పెద్ద పుట్టలో నాగుపాముని చూశాడట. వాడు ఊరుకోలేక పుట్టని తవ్వి దానిలో చుట్టలు చుట్టుకొని ఉన్న పాముని గొడ్డలితో చావగొట్టాడు. అది చచ్చిందని దాని తోక పట్టుకొని ఆడిస్తుంటే అది వాడి చేతి మీద పెద్ద కాటు వేసింది. వాడు వెంటనే ప్రాణాలు వదిలాడు. అది పట్టు తప్పగానే కన్నంలో దూరిపోయింది. వాడితోటి వారు ఇంటికి వచ్చి గొల్లున ఏడుస్తూ జరిగింది చెప్పారు. మేము అక్కడికి సాధనాలతో వెళ్ళి దాన్ని పట్టుకోవాలని ఎంత ప్రయత్నించినా కనపడలేదు. ఏలిక, నీ ఏలుబడిలో ఇలాంటి అన్యాయం కని విని ఎరగం. మా పిల్లవాడిని బతికించి ఇచ్చేయి. న్యాయపాలకుడివి నువ్వే. నీ ఆజ్ఞ అయ్యే వరకు బాలకుడి శవానికి కాపు ఉంచి వచ్చాం అని మొరపెట్టుకున్నారు. ఆ వార్త వినడంతోనే కోపంతో మండిపడుతూ దివోదాసు, ఎంత సాహసం, నా ఆజ్ఞని ధిక్కరించి భూమి మీద ఉండడమే కాక ఆ పురుగు మనిషిని చంపిందా, పదండి అంటూ వారితో ఆ మహారణ్యం చేరాడు. శవాన్ని చూపమని అడిగితే అక్కడ కాపు ఉన్నవాళ్ళు, ఏమీ చెప్పం దేవరా, ఇంత వింత ఎప్పుడూ వినలేదు. మేము సంరక్షిస్తున్న శవం ఉన్నట్లుండి మాయమయ్యింది. ఎలా పోయిందో చెప్పలేకపోతున్నాం. ఇంద్రజాలంలా ఉంది అని దీనంగా చెప్పారు. ఇదంతా ఆ నాగుల పనే అయి ఉంటుంది. ఏదేమైనా మీ బాలుణ్ణి బ్రతికించి తీసుకొస్తాము. నా రాజ్యంలో ఇలాంటి అక్రమం జరగడం నేను సహించను. ఆ పాపపు చిలువ ఎటుపోయిందో చూశారా అని అడిగి వారు చూపిన పుట్టను తవ్వించగా దానిలో ఒక మహాతపస్వి సమాధిలో కనిపించాడు. అందరూ ఆశ్చర్యంగా చూస్తుంటే రాజు అతని పాదాల మీద పడి రెండు కాళ్ళు పట్టుకుని బిలంపైకి లాగి, నీ మాయ వేషాలు నా వద్ద సాగవు అంటూ అతని తలని నేల మీద కొట్టాడు. వెంటనే ఆ రూపం అంతర్ధానమై పెద్ద కాంతి కనపడి మాయమయ్యింది. రాజు చుట్ట చుట్టూ చూశాడు. ఆకాశంలో ఒక వింత పక్షి కనిపించింది. పోకు పోకు అంటూ చంద్రహాసం పట్టుకొని యోగ మార్గంలో దాన్ని తరుముకుంటూ పోయాడు. తరువాత అతని కోసం రాజభటులతో సహా ఎదురు ఎదురు చూసిన ఫలితం లేకపోయింది. అక్కడ ఇద్దరిని ఉంచి దివోదాసుడి పేర మంత్రులు రాజ్యం నిర్వహిస్తూ దూతలని వివిధ ప్రాంతాలకు పంపారు. రెండు వందల తొంభై ఆరవ మజిలీ అనంగమోహిని కథ. నాగలోకంలో ఒక భాగానికి వాసుకి అనే సర్పశ్రేష్ఠుడు రాజు. అతనికి అనంగమోహిని అనే అందమైన కూతురుంది. పద్నాలుగు లోకాలని యువకులని ఆమె సౌందర్యం ఆకర్షించేది. ఆమెను చేపట్ట చేపట్టాలని దేవతలు కూడా ఉత్సాహపడుతున్న భూలోకాన్ని దాటి నాగలోకానికి రావడానికి దివోదాసుని శాసనం అడ్డుపడుతుంది. అనంగమోహిని పాతాళలోకం వారిని కాదని ఇతర లోకాల వారి కోసం ఎదురు చూస్తుంది. ఒకనాడు ఆమె ఉద్యానవనంలో విహరిస్తుంటే ఎక్కడి నుంచో ఒక రాక్షసుడు వచ్చి ఆమెనెత్తుకుపోయాడు. అది విని వాసుకి మూర్ఛపోయాడు. ఆమె కోసం వెతికితే కనిపించలేదు. పైలోకాలకి వెళ్ళి వెదకాలంటే దివోదాసుడి శాసనం అడ్డుపడుతుంది. ఏం చెయ్యాలో తోచక ఆదిశేషుడి వద్దకు వెళ్ళి దీనంగా ప్రార్థిస్తూ తన కథ చెప్పుకున్నాడు. అది విని కోపంగా పడగలూపుతూ, ఏమి రాక్షసుడు నాగకన్యని బలవంతంగా ఎత్తుకుపోవడమా? వాడామెను తప్పకుండా మానవలోకానికి తీసుకుపోయి ఉంటాడు. అక్కడికి నాలుగు నలుగు అక్కడికి నాగులు రారు కదా అని ధైర్యం. తొందరగా ప్రతీకారం చేయకపోతే ఆ కన్యకి ఏం కీడు ముడుతుందో బలిచక్రవర్తికి కానీ అతని చ వాకిలి కాచుకొని ఉంటే గరుడవాహనుడికి కానీ చెప్దామా పద అని తీసుకువెళ్ళాడు. వాళ్ళ దీనాలాపనలను విని బలిచక్రవర్తి కోపంగా, ఈ రాక్షసులు ఎంత చెప్పినా దుడుకుతనం వదలడం లేదే, వీళ్ళని ఉపేక్షించకూడదు. వాసుకీ పుత్రికని ఎత్తుకుపోయిన ఆ పాపాత్ముడిని శిక్షిస్తాను అంటుండగానే కొందరు సేవకులు వచ్చి, రాక్షసేశ్వర, తమ కేళీ సౌధం పైన పెద్ద శబ్దంతో ఒక రాకాసి శవం పడగా మేము నిర్ఘాతపోయాం. తరచి చూడగా అది కుంభుడనే దైత్యుని శరీరమని తెలిసింది. వాడు ఎలా చచ్చి అక్కడ పడ్డాడో వింతగా ఉంది అన్నారు. బలిచక్రవర్తి వారందరితోనూ అక్కడికి వెళ్ళి చూశాడు. గాయాల నుండి రక్తాలు కారుతుంటే చచ్చిపోయాడనిపించింది. కానీ కొంచెం సేపటికి ప్రాణం ఉందేమో అనిపించింది. మరికొంతసేపటికి మూలుగు వినిపించింది. ఇంకొంతసేపటిలో వాడు భీకరంగా నిల్చొని, దురాత్మ, ఈ దెబ్బలతో నీ శిరస్సు పగలగొడుతుంది అని అరుస్తూ కింద పడ్డాడు. వెంటనే రాజు అతనికి చికిత్స ఏర్పాటు చేసి శేషువాసులు వాసకులితో, మిత్రులారా, మీ వీడు మేడ మీద పడడం వల్ల భూతలం నుంచే పడ్డట్టు తెలుస్తుంది. వీడే అనంగమోహినిని అపహరించుకొని భూలోకానికి వెళ్తే వాళ్ళు పరాభవించి ఉండవచ్చు. వీడికి తెలివి వచ్చాక విశేషాలు తెలుసుకోవచ్చు. అంతవరకు ఇక్కడే ఉండండి అన్నాడు కుంభుడు. వర్తమానం ఎప్పటికప్పుడు తనకి చెప్పడానికి తగిన వారిని నియమించాడు. రెండు వందల తొంభై ఏడవ మజిలీ మణిగ్రీవ జలంధరుల కథ. అలకాపురంలో కుబేరుడి సన్నిహితుడైన చిత్రకేతుడికి మణిగ్రీవుడనే కొడుకు, గుణవతి అనే కూతురు ఉన్నారు. మణిగ్రీవుడు చిన్నప్పటి నుంచే అహంకారంతోనూ గర్వంగానూ ప్రవర్తిస్తూ తల్లిదండ్రుల మాట వినకుండా విలాసంగా కాలం గడిపేవాడు. అతనికి జలంధరుడనే అంతరంగిక మిత్రుడుండేవాడు. అతనితో ఒకే ప్రాణంలా మెలిగేవాడు. ఇద్దరికి హేమావతి అనే అప్సరస భోగశ్రీ. వాళ్లకోనాడు దివోసుడి శాసనం మన్నించక భూలోకానికి వెళ్ళి శ్రీశైల శిఖరం మీద క్రీడించసాగారు. ఆ సమయంలో దూరంగా సందడి అరుపులు వినిపించి వాళ్ళు అక్కడికి వెళ్ళగా అక్కడ ఒక చక్కనిది విచారం నిండిన ముఖంతో ఇద్దరు పురుషుల్ని చూస్తుంది. ఆమెను చూడడంతో మణిగ్రీవుడు జలంధరుడు కూడా మోహపరవశుడు అయ్యారు. ద్వంద్వ యుద్ధం చేస్తున్న ఇద్దరిలోనూ ఒకడికి తీవ్రమైన గాయాలు తగలడంతో సొమ్మసిల్లి నేలకు ఒరిగాడు. రెండవ వాడు అతన్ని రెండు చేతులతోనూ పైకెత్తి ఒక గుహ ముఖంలోకి విసిరాడు. ఆ బిలం పాతాళం వరకు ఉండడంతో ఆ కళేబరం పోయి పోయి తిన్నగా రసాతలంలోని బలిచక్రవర్తి మేడ మీద పడింది. అంతవరకు వారి యుద్ధం చూసిన చిన్నది ఆ వీరుడి పాదాల మీద పడి, మీ శౌర్య సాహసాలు వర్ణనాతీతం. రాక్షసుణ్ణి అవలీలగా చంపి నన్ను రక్షించిన మీకు నిరంతరం కృతజ్ఞరాలిని కృతజ్ఞురాలిని. మీ సుందరమైన ముఖం చూడడంతోనే నా దుఃఖం పటాపంచలు అయ్యింది. తగిన వరుడిని కోరుకుంటున్న నన్ని రాక్షసుడు ఇక్కడికి తెచ్చి ఉపకారమే చేశాడు. నన్ను మీ పాదసేవకురాలిగా స్వీకరించి ధన్యురాల్ని చెయ్యండి అని ప్రార్థించింది. అతను నవ్వుతూ, ఎంత చూసినా తనివి తీరని నీ సౌందర్యం నన్ను ముగ్ధుణ్ణి చేసింది. నీలాంటి త్రిలోక సుందరి వలచి వస్తుంటే కాదనే మూర్ఖుడెవడుంటాడు? కానీ నేనిప్పుడు ఒక పని మీదున్నాను. అది నెరవేర్చి నీ అభీష్టం నెరవేరుస్తాను అంటుండగానే ఒక భయంకరమైన పెద్ద పులి గర్జిస్తూ వారి వైపు వచ్చింది. దీన్ని చంపొస్తాను, ఇక్కడే ఉండు అని అతను చంద్రహాసం ఝుళిపిస్తూ దాన్ని తరుముతూ పోయాడు. దగ్గరలో చాటున ఉండి వాళ్ళ సంభాషణ వింటున్న యక్షకుమారులిద్దరూ అదే అదనని విమానం దిగి వచ్చి బలవంతంగా ఆమెను ఎక్కించుకుపోయారు. మనోహర, రక్షించు, వీళ్ళెవరో బలవంతంగా విమానం ఎక్కించి తీసుకుపోతున్నారు అన్న ఆమె రోదన వినపడినా ఆ విమానం ఎటుపోయిందో అతనికి కనిపించలేదు. అతను పులిని ఎంత నరికినా అది చావకపోతుంటే విసుగొచ్చి దాని తలని నరికాడు. అత ఆ తల బంతిలా పైకెగిరి మళ్ళీ నిమిషంలో వచ్చి కళేబరానికి అతుక్కోవడం, పులి అదృశ్యం అవడం ఒక్కసారి జరిగాయి. అతను ఆశ్చర్యపోయి ఇక దాన్ని వెంటాడడం అనవసరమని భావించి వెనుకటి రోజుకి వెనుకటి చోటికి వచ్చాడు. కానీ ఆమె కనపడలేదు. ఆ సుందరిని జారవిడుచుకున్నందుకు అతనెంతగానో విచారించి, ఆ ప్రాణేశ్వరి ఎక్కడున్నా విడిపించుకురావాలి, ఆమె లేకపోతే నాకు జీవితమే లేదు. మరి కిరాత బాలుడి గతి ఏమిటి? వాడిని బతికించి ఇస్తానని వాగ్దానం చేశానే. ముందు ఈ సుందరి ఆపద తప్పించాలి అనుకుంటూ యోగ మార్గంలో ఆకాశంలో ఎగురుతూ ఉత్తర దిక్కుగా వెళ్ళసాగారు. తర్వాత కథ వచ్చే భాగంలో తెలుసుకుందాం. ఓం స్వస్తి.